జై వాసవి, జై జై వాసవి. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి ముత్తైదువులందరూ నిన్నే కొలిచి, ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, సౌభాగ్యము ఇమ్మని వేడితిమమ్మా. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి ముత్తైదువులందరూ నిన్నే కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, సౌభాగ్యము ఇమ్మని వేడితిమమ్మా. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి. పార్వతీ అడిగేను పరమేశుడు తెలిపే, పడతులందరికీ పసుపు కుంకుమలిచ్చే. పార్వతీ అడిగేను పరమేశుడు తెలిపే, పడతులందరికీ పసుపు కుంకుమలిచ్చే. హరితాళిక వ్రతమును చేయగోరెను, హరితాళిక వ్రతమును చేయగోరెను, నిండైన సౌభాగ్యమునిచ్చెదననెను, నిండైన సౌభాగ్యము ఇచ్చెదననెను. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి ముత్తైదువులందరూ నిన్నే కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, సౌభాగ్యము ఇమ్మని వేడితిమమ్మా. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి. షోడశోపచార పూజ చేసితిమమ్మా, నిత్య శోభలతో నీవు వర్ధిల్లమ్మా. షోడశోపచార పూజ చేసితిమమ్మా, నిత్య శోభలతో నీవు వర్ధిల్లమ్మా. తదియ నోము నోచి సుహాసినులకిచ్చి, తదియ నోము నోచి సుహాసినులకిచ్చి, నిండైన సౌభాగ్యము కోరితిమమ్మా. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి ముత్తైదువులందరూ నిన్నే కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, సౌభాగ్యము ఇమ్మని వేడితిమమ్మా. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి.
పసుపు కుంకుమను కోరితిమమ్మా, పచ్చనైన గాజులే వరమీయమ్మా. పసుపు కుంకుమను కోరితిమమ్మా, పచ్చనైన గాజులే వరమీయమ్మా. మాంగళ్యము ప్రాణమైన పడతులమమ్మా, మాంగళ్యము ప్రాణమైన పడతులమమ్మా, నిండైన సౌభాగ్యము కోరితిమమ్మా, నిండైన సౌభాగ్యము కోరితిమమ్మా. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి ముత్తైదువులందరూ నిన్నే కొలిచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మా, సౌభాగ్యము ఇమ్మని వేడితిమమ్మా. ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి ముత్తైదువులందరూ నిన్నే కొలిచి ముత్యమంత పసుపుతో ముద్దగా చేసి.